స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించాలి. స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించాలి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. ఎవ్వడురా అమ్మేది? ఎవ్వడురా అమ్మేది? ఎవ్వడురా అమ్మేది? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి.
నా పేరు Karthik Srinu, S F I district president, Alluri Sitaramaraju జిల్లా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టీల్ ప్లాంట్ కి వ్యతిరేకంగా విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, అన్ని సంఘాలు కూడా ఈరోజు నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే సుమారుగా ముప్పై రెండు మంది విద్యార్థులు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకూడదని అని చనిపోయినటువంటి విద్యార్థులు ఉన్నారు. అలాంటి స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయడానికి అంబానీకి, ఆదానికి ప్రైవేటీకరణ చేయడానికి ప్రభుత్వం పూనుకుంది. వెంటనే ప్రైవేటీకరణ ఆపాలనేసి మేము అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి ఎస్ఎఫ్ఐ గా మేము డిమాండ్ చేస్తున్నాము. అదే విధంగా ఇప్పుడు ప్రై ఇప్పుడు ప్రభుత్వ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసేస్తే గిరిజన విద్యార్థిని విద్యార్థులు కూడా ఉపాధి పొందుకునేటువంటి అవకాశం లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చేస్తుందనేసి మేము యువజన సంఘాలుగా, ఎస్ఎఫ్ఐ సంఘాలుగా, ఏఎస్ఎఫ్ఐ సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకున్నాయి. దీన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల దీక్షలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా అల్లూరి సీతారామరాజులో కూడా ఈరోజు అన్ని విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు దీక్ష చేపట్టడం జరుగుతుంది.